ఈ కుంకుమ నన్ను నుదుట పెట్టి నన్ను నీదాన్ని చేసుకో. మన ఎడబాటికి పెళ్ళే పరిష్కారం. బొట్టు పెట్టు.
వద్దు Pournami, నాకు తెలియకుండానే నీతో ప్రేమలో పడిపోయాను. కానీ ఇప్పుడు పరిస్థితి తెలిసి తెలిసి నిన్ను పెళ్లి చేసుకుని ఇంకొక తప్పు చేయలేను.
తప్పొప్పులు నిర్ణయించాల్సింది మనం కాదు, ఆ దేవుడు. నీ తండ్రి మాట కోసం నువ్వెంత మదనపడ్డావో మీ అమ్మగారు చెప్పారు. నువ్వెంత నలిగిపోయి ఉంటావో, ఎంత కుమిలిపోయి ఉంటావో నేను అర్థం చేసుకోగలను.